హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే మధుబాల లేటెస్ట్ బ్లౌజ్ కటింగ్ ట్రెండింగ్లో ఉంది కదా. ఫ్రంట్ సైజ్ వచ్చేసరికి కప్స్ డిఫరెంట్గా వస్తాయి. ఆ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. బ్యాక్ పార్ట్ అయితే సేమ్ ఎలా కట్ చేసుకుంటామో నార్మల్ బ్లౌజ్ లాగానే సేమ్ అదే మెజర్మెంట్తో అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక పేపర్ మీదనైతే బ్యాక్ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ ఉన్నది కట్ చేసుకున్నామో ఈ పీసు, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కోసము ఒక పేపర్ మీదనైతే ఇలా వేసేసుకోవాలి. మార్కింగ్ చుట్టూ కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ బ్లౌజు ఓల్డ్ is gold అనమాట. ఒకప్పుడు పాత మూవీస్లో చాలా మందికి అయితే ఈ బ్లౌజులు అయితే ఉంటాయి. ఇదే మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అయిందనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇది 40 సైజ్ అనమాట. 40 సైజు ఉన్న వాళ్ళ బ్లౌజు ఎలా తీసుకోవాలి మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా నేనైతే చూపిస్తున్నాను, ఇక్కడ చూసేయండి. యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఫ్రంట్ పార్ట్కి అయితే మార్కింగ్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇప్పుడు ఫ్రంట్కి ఎలా వేసుకోవాలి నేను చూపిస్తున్నాను. నెక్ అయితే 3 ఇంచెస్ తీసుకున్నాను నేను వెడల్పులో. షోల్డర్ దగ్గర కింది వైపుకి వచ్చేసరికి కూడా 3 ఇంచెస్ తీసుకున్నాను. నెక్ డీప్ వచ్చేసరికి మాత్రం 7 ఇంచెస్ పెట్టాను అనమాట. ఈ నెక్ అనేది చాలా డీప్ ఉంటేనే చాలా బాగుంటుంది, మరీ దగ్గరికి ఉంటే అంత బాగోదన్నమాట, సెట్ అవ్వదు. అందుకోసమే 7 ఇంచెస్ అయితే పెట్టాను. ఇంకొంచెం కావాలనుకుంటే 7.5 8 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. మనం కుట్టే వాళ్ళ కట్ చేసే వాళ్ళ సైజుని బట్టి మనం తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫ్రంట్ పార్ట్కి లోతు తీయడం కోసం అయితే నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచు రౌండ్ తిరిగే దగ్గర హాఫ్ ఇంచ్ అనేది లోపలికి తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. మనకు ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగానైతే నార్మల్ బ్లౌజ్కి అయితే ఉంటుంది కదా. ఇప్పుడు అసలు వచ్చేసి ఇప్పుడే అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా లోతు అనేది తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ డిఫరెంట్ క్లాత్తో కానీ లేదంటే సేమ్ క్లాత్తో కానీ పైపింగ్ వచ్చేసి 2 కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్ అనేది ఎలా తీసుకోవాలనేది ఇక్కడ చూపిస్తున్నాను. 2 ఇంచులకైతే కింద షేప్ బెల్ట్ దగ్గర 2 ఇంచులకైతే ఈ చివరన ఆ చివరన రెండు కూడా కలుపుతూ ఒక మార్కింగ్ అయితే వేసుకొని ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ లైన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మనం మార్కింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు హుక్స్ పట్టి సైడ్ ఉంటుంది కదా, అక్కడ ఒక 1 ఇంచుకు పైకి మార్కింగ్ చేసేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా వేసుకున్న తర్వాత ఈ కరువు స్కేల్ ఉంటుంది కదా, కరువు స్కేల్తో ఇలా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కప్ ఎలా తీసుకోవాలన్నది ఇక్కడ చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి 40 సైజ్ అని చెప్పాను కదా. 40 సైజ్ బ్లౌజ్ కంటే 4 సెంటీమీటర్స్ అయితే తీసుకోవాలి, అంటే 4 ఇంచెస్ అయితే తీసుకోవాలన్నమాట. 4 ఇంచెస్ నుంచి మళ్ళీ అవతలకి పెడుతున్నాను కదా, 4 ఇంచెస్ అనమాట. మొత్తం 8 ఇంచెస్ అనమాట. 8 ఇంచెస్కి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 30 సైజు బ్లౌజ్ వాళ్ళకి తీసుకుంటే మాత్రము 3 ఇంచెస్ ప్లస్ 3 ఇంచెస్ అంటే 6 ఇంచెస్ అలా తీసుకోవాలన్నమాట. అంటే మనకు ఎంతైతే బ్లౌజు మనం ఏ సైజ్ అయితే కుడుతున్నామో అందులో 10వ భాగం అనమాట. అంటే డివైడెడ్ బై చేస్తే మనకు వస్తుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా సేమ్ అదే 4 ఇంచులకు కింద ఒక మార్కింగ్ అయితే వేసుకొని కరువు స్కేల్తో ఇలా అయితే ఒక లైన్ అయితే వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, కింద వరకైతే మనకు రౌండ్ తిరిగే దగ్గర అయితే షేప్ వచ్చేసింది కదా. ఇప్పుడు పైన నెక్ అయితే 3 ఇంచులు ఉంది కదా, అంటే షోల్డర్ భాగం వచ్చేసి 3 ఇంచులు, నెక్ 3 ఇంచులు పెట్టుకున్నాం కాబట్టి ఈ 3 ఇంచులు ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనకు 3 ఎక్కడైతే దాటుతుందో అక్కడ వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి ఈ కరువు స్కేల్ పెట్టుకొని ఇలా రెండు తిక్కుల మలుపుకొని అయితే స్కేల్తో అయితే ఇలా వేసుకోవాలన్నమాట. ఒక లైన్ వేసేసుకుంటే మనకి ఈ ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయిందనమాట. ఈ కప్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని మెయిన్ లైనింగ్ క్లాత్ మీద ఎలా వేసుకోవాలో చూపించేస్తాను అనమాట. మనం అదే పార్ట్ మెయిన్ అనమాట. ఈడ మార్జింగ్ వేసుకున్నంత మాత్రంలో సరిపోదు, క్లాత్ మీద ఎలా వేసుకోవాలనేది కూడా తెలియాలన్నమాట. ఇక్కడ చుట్టూ కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో 2 పీసెస్ లాగా వస్తుందన్నమాట. ఇలా మనం గీసిన లైన్ మీదనే కరెక్ట్గా అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా క్లాత్ ఎక్కువ తక్కువగా లేకుండా సమానంగా అయితే బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. చుట్టూ కూడా ఈ విధంగా కట్ చేసేసాం కదా. నెక్ అయితే 7 ఇంచెస్ పెట్టానని చెప్పాను కదా. మనకు కంపల్సరీగా నెక్ అనేది డీప్ ఉంటేనే ఈ బ్లౌజ్కి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నెక్ కూడా నేను సమానంగా ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకు ట్రయాంగిల్ షేప్లో వస్తుంది కదా, జస్ట్ స్టార్ నెక్ అనమాట. స్టార్ నెక్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇది మనకు కావాలి అంటే ఎలాంటి డిజైన్ నెక్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు. నేను ఇది ఒకటే పొర మీద చూపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనం కప్కి అయితే మార్కింగ్ చేసాం కదా, మనం చేసిన మార్కింగ్ మీద నుండే ఇలా అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. సమానంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి రెండు పీసుల్లాగా విడిపోయి ఉన్నాయి కదా, వీటిని ఎలా క్లాత్ మీద వేసేసుకొని ఎలా తీసుకోవాలన్నది చూపిస్తాను అనమాట. సేమ్ ఇప్పుడు కట్ చేసిన పీస్ లాగానే వేసుకొని ఇదే మెజర్మెంట్తో తీసుకుంటే మనకైతే సరిపోదన్నమాట. అందుకోసము ఎలా తీసుకోవాలన్నది చూపిస్తాను. అయితే ఇక్కడ వచ్చేసరికి మనము జాయింట్ అనేది చేస్తాం కదా, బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి 1 ఇంచ్ పెట్టాం కదా, ఆ 1 ఇంచ్ అనేది ఇక్కడ ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆ 1 ఇంచ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇక్కడ లైన్స్ వేసాను కదా, అలా ఇక్కడ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా వేసేసుకొని ఈ క్రాస్ అనేది కట్ చేసేసుకుంటే మనకి ఇక్కడ కూడా బుగ్గలాగా రాకుండా నీట్గా ఉంటుంది. ఈ 1 ఇంచ్ అనేది కట్ చేస్తున్నాను కదా, మార్కింగ్ వేసాను 2 లైన్స్, ఈ 3 లైన్స్. ఇప్పుడు ఇడొక గమ్ పెట్టి అతికించుకున్నా సరిపోతుంది, లేదంటే పిన్ కొట్టుకోవచ్చు. ఇలా అయితే పీస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఇప్పుడు క్లాత్ మీద కూర అనేది విడిగా ఉన్నది చూసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. నేను ఒకటే పీస్ చూపిస్తున్నాను. ఈ పీస్ అనేది మనకి జాయింట్ పడుతుంది కాబట్టి నేను చూపిస్తాను. యాజ్ it ఈజ్గా ఎలా ఉందో మార్కింగ్ మొత్తం కూడా అదే విధంగా చుట్టూ కూడా పెట్టేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టుగా పెట్టుకున్న తర్వాత ఎక్కడ ఎక్కువ తీసుకోవాలి ఎక్కడ తీసుకోవద్దు అన్నది కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు చూసారు కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రా పెడుతున్నాను, ఎందుకంటే ఇవి జాయింట్ వస్తుంది కదా, 2 పీసెస్ని జాయింట్ చేయాలి కాబట్టి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక్కసారి ఈ ఫ్రంట్ పార్ట్ కప్ పెట్టుకున్న తర్వాత ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా పేపర్ అయితే ఏ విధంగా ఉందో అదే విధంగా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత పైన హాఫ్ ఇంచుకు కుట్టు కోసం అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. అంటే 2 మార్కింగ్లు వేసుకుంటామన్నమాట. పేపర్ ఎంత ఉందో అంత, మళ్ళీ ఇక్కడ జాయింట్ ఎక్కడ నుంచి ఎక్కడికి పడుతుందో అక్కడ వరకు అయితే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే క్లాత్ అయితే తీసుకుంటామన్నమాట. మార్కింగ్ అయితే వేసుకుంటాము. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఈ విధంగానైతే మనం కవర్ చేసుకుంటూ కుట్టాలి. స్టిచ్చింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసినట్లయితే మీకు ఈ కటింగ్ వీడియో చూసి స్టిచ్చింగ్ వీడియో చూస్తే మీరే ఈజీగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చుట్టూ కూడా ఈ విధంగానైతే ఈ పార్ట్ వరకు కట్ చేసేయాలన్నమాట. మార్కింగ్ వేసిన దాన్ని ప్రకారం అయితే కట్ చేయాలి. ఇక్కడ ఎక్స్ట్రా పెట్టాం కదా, ఆ ఎక్స్ట్రా అనేది ఈ క్లాత్లోకి కలుపుకొని కట్ చేసుకోవాలి. కానీ ఫస్ట్ వేసిన లైన్ మాత్రం కట్ చేయకూడదు. సెకండ్ వేసుకున్న హాఫ్ ఇంచ్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ అనేది మనకు వచ్చేలాగైతే కట్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేయడానికి కావాలి కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టాము. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేను పైనకి హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువగా కట్ చేస్తున్నాను. మొత్తం కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తాను కప్ అనేది ఎలా కట్ చేసుకోవాలన్నది. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్కడైతే కుట్టు పట్టుకొని వేస్తామో జాయింట్ వేస్తామో అక్కడ వరకు హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, సేమ్ ఇప్పుడు కప్ కూడా అంతే అనమాట. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలన్నమాట. క్లోజ్ ఉన్నది మన వైపు ఉండాలి, ఓపెన్ అనేది అవతల వైపు ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మార్కింగ్ అయితే ఒకటి వేసేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత దానికి హాఫ్ ఇంచుకు ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వేసుకోవాలన్నది కూడా నేను ఇప్పుడు చెప్తాను అనమాట. ఫస్ట్ అయితే పేపర్ ఎలా ఉందో పేపర్ని బట్టి మనమైతే యాజ్ it ఈజ్గా అదే మార్కింగ్ అయితే వేసేసుకోవాలి కంపల్సరీగా. చూసారు కదా, ఈ లైనింగ్ అయితే రెండు మడతలు ఉంది. జాయింట్ ఉన్నది మన దగ్గర మన వైపు ఉందన్నమాట, క్లోజ్ ఉన్నది, ఓపెన్ ఉన్నది ఆపోజిట్ వైపు ఉంది. ఇది విడతీస్తే మనకు రెండు కూడా సపరేట్గా కాకుండా ఒక దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. జాయింట్తో ఉండాలి మనకు పీసు. ఇలా హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చుతో అయితే పెట్టుకోవాలి, మనం కుట్టినప్పుడు కావాలి కాబట్టి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకొంచెం అయితే ఉంటుందన్నమాట. ఇలా 4 ఇంచులు అయితే మనం తీసుకున్నాం కదా ఇందాక వచ్చేసరికి, అదే 4 ఇంచులకైతే ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. 40 సైజ్ అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట, చిన్న సైజ్ కాదు. ఇక్కడ వచ్చేసరికి పావు తక్కువ 3 ఇంచులకైతే ఈ సెంటర్ డాట్ అయితే వేస్తున్నాను నేను. 1.25 1.25 ఇంచెస్ అయితే ఇలా పట్టుకుంటే సరిపోతుందన్నమాట. మనం నార్మల్ బ్లౌజ్కు ఎలా అయితే వేస్తామో డాట్స్ అదేవిధంగా ఈ బ్లౌజ్కి కూడా వేసుకోవాలన్నమాట. కప్ ఒకటే సపరేట్ ఉంటుంది కానీ డాట్స్ అయితే సేమ్. ఇక్కడ కింద వచ్చేసరికి 1 ఇంచ్ అయితే కిందికి తీసుకోవాలి. ఇలా 1 ఇంచ్ తీసుకుంటే మనకు ఎక్కడ కూడా బ్లౌజ్ అనేది పట్టేయకుండా నీట్గా ఉంటుంది, మనకు సరిపడా కప్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అందులోకి ఇప్పుడు తీసుకున్న 1 ఇంచ్ అనేది కలిపేసేయాలి. ఇలా రౌండ్గా కలిపేస్తే సరిపోతుంది. ఇప్పుడు సెంటర్లో వచ్చే డాట్ అనేది ఉక్సు కాజాల పట్టి సైడ్ వేస్తాం కదా, ఆ డాట్ అనేది కలిపి ఉంటుందన్నమాట. ఈ పీస్ జాయింట్ ఉంది కాబట్టి కలిపి ఉంటుంది. ఇప్పుడు 5 ఇంచెస్ అయితే వచ్చింది కదా పొడవు, అందులో 2.5 ఇంచులకైతే ఇలా తీసుకోవాలి. ఇలా ఒక స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి టేప్ పెట్టి 2.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అది పావు తక్కువ 3 ఇంచులు, ఇది 2.5 ఇంచులకు ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది నేను ఆల్రెడీ సపరేట్గా కప్ కోసం సపరేట్ వీడియో చేశాను. ఇంకా బ్లౌజ్ మొత్తం ఎలా కప్స్తో సహా ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది కూడా ఒక వీడియో అయితే చేశాను. రెండు వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. చూస్తే మీకే ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు మనము ఇక్కడ కింద 1 ఇంచు చుట్టూ హాఫ్ ఇంచ్ అయితే పెట్టాం కదా, ఈ హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసేసుకోవాలన్నమాట. పైన నెక్ స్టార్ పెట్టాం కదా, స్టార్ నెక్ వచ్చిన సైడ్ మాత్రం హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోవద్దు. మార్కింగ్ పేపర్ కటింగ్ ఎలా ఉందో అదే విధంగా ఇప్పుడు కట్ చేస్తున్నాం కదా, ఆ పీస్ అయితే సేమ్ అంతే పెట్టుకోవాలి.
ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా రెడీ అయిపోయాయి కదా. ఇలా ఖర్చులు అనేవి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇలా అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఇట్లా హాఫ్ సర్కిల్ లాగా ఉంది కదా, ఆ హాఫ్ సర్కిల్లోకి మనము ఫ్రంట్ పార్ట్ కప్స్ అనేది కట్ చేసుకున్నాం కదా, అది దీనికి సెట్ చేయాలన్నమాట. అది ఎలా స్టిచ్ చేయాలన్నది నేను స్టిచ్చింగ్ వీడియో చేశాను, చూసేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తానికైతే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ వచ్చేసరికి ఎలా కట్ చేస్తున్నాను అన్నది కూడా ఇక్కడ చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసరికి వెనకాల ట్రయాంగిల్ కొంచెం కర్వ్ షేప్లో పెట్టి పైన ఇలా స్క్వేర్ అయితే పెట్టమని చెప్పారనమాట థ్రెడ్స్ వేయడానికి. ఇంకా అది నార్మల్ కట్టింగే కదా అనేసి అయితే నేనేం చూపించలేదు. మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకే ఈజీగా అర్థమైపోతుంది. ఇలా చుట్టూ కూడా మెయిన్ క్లాత్ ఎంత ఉందన్న దాన్ని బట్టి మనమైతే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. జాయింట్స్ పడకుండా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకునేలాగానైతే తీసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. నేను ఈ బ్లౌజ్ అయితే లంగావోని కోసం అనేసి అయితే కట్ చేస్తున్నాను. ఆల్రెడీ లంగా స్టిచ్ చేశాను, మన షార్ట్ వీడియోస్లలో ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చుట్టూ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కప్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి కప్ ఉంది కదా, ఆ కప్పు కూడా జాయింట్ ఉండేలాగైతే తీసుకోవాలన్నమాట. అయితే రెండు ఎల్లో కలర్ తీసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసరికి శారీలో వచ్చిన బ్లూ ఉంటుంది కదా, బ్లూ కలర్ కప్ అయితే వేస్తున్నాను నేను. తమ్నేల్లో చూసే ఉంటారు కదా, ఆ విధంగానైతే బ్లూ కలర్ అయితే కప్ వచ్చేలాగా ఈ విధంగా తీసుకుంటున్నాను అనమాట. ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకొని ఇలా కట్ చేసేస్తున్నాను. మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ అయిపోయాయి. నేను ఈ బ్లౌజ్కి వచ్చేసేసరికి హ్యాండ్స్ అయితే రాశి హ్యాండ్స్ అయితే పెట్టాను అనమాట. ఇంతకీ వీడియోలో అనిపించింది కామెంట్ చేయండి.